Welcome back to Katta A Y S K videos. ఈరోజు ఈరోజు అయితే రెస్టారెంట్కి అయితే వచ్చాం ఫ్రెండ్స్. హైదరాబాద్లో ఉంది. మీకు టిఫిన్స్ చూద్దాం రండి. ఇవన్నీ కూడా ఎన్నైనా తినచ్చు ఫ్రెండ్స్, కాకపోతే ఫోర్ హండ్రెడ్ ఒక్కొక్కరు ఫోర్ ఫిఫ్టీ అనమాట. చూద్దాం. ఇది వచ్చేసి బకెన్ అంట, మరి దేంతో తయారు చేశారో ఏంటో చూద్దాము. ఇది వచ్చేసేమో పెర్రీ పెర్రీ చికెన్ అంట. ఇది వచ్చేసి ఎగ్. ఇదేంట్రా అక్కడ ఉంది చూడు, స్క్రాంబుల్డ్ ఎగ్ అంట. ఎగ్ వద్దు. లెమన్ butter ఇది వద్దు.
Egg, poached egg, fish,
ఇవి ఏమో కిస్మిస్లు కదా. ఇది వచ్చేసి జీడిపప్పు. ఇదేంటో మరి, ఇదేంటిది అక్కడ చదువు. ప్లెయిన్
poached poached.
పోరిడైజ్ baked been. ఇవి బఠానీస్, ఇవి మనకు తెలుసు కాబట్టి వేసుకుందాం కొన్ని. ఇదేంటిది బేక్డ్ పాస్తా. పాస్తా తిందాం, పాస్తా టేస్ట్ చూద్దాం ఫ్రెండ్స్. ఇక్కడ అన్లిమిటెడ్ ఫుడ్స్ ఫ్రెండ్స్, ఇక్కడ ఏదైనా తినచ్చు. Four fifty rupees. ఇది వచ్చేసి బంగాళదుంప, ఇది వచ్చి టమోటా. ఇవన్నీ మొలకెత్తిన విత్తనాలు ఫ్రెండ్స్. ఇదేంటి క్యారెట్, ఇది క్యారెటేనా కాదు, లూమ్ పెప్పర్ ఆనియన్ అంటే ఏందో మరి. ఇది చికెన్ మామ్ అంట. చికెన్ అయితే రెండు వేసుకుందాం ఫ్రెండ్స్. ఇది కూడా చికెన్ సల్ సలామి, చికెన్ సలామి. ఇది తిందాం, ఇది బాగుంటుంది ఫ్రెండ్స్. దీని పేరు ఏంటో కానీ. ఈ పప్పులు ఇవన్నీ ఇవి తినచ్చు. బఠానీ వద్దు. ఇదేందిరా పేర్లు ఏవి లేవు ఇక్కడ. ప్లేట్ అయితే నిండిపోయింది ఫ్రెండ్స్. తర్వాత మళ్ళీ వేసుకుంటాను, మళ్ళీ చూపిస్తాను ఫ్రెండ్స్. ఇవన్నీ తీసుకొచ్చాను కదా, టేస్ట్ ఎలా ఉంటుందో చూద్దామా. ఇదైతే చికెన్తో చేశారు, టేస్ట్ చూద్దాము. సూపర్గా ఉంది ఫ్రెండ్స్. మనం ఎప్పుడు ఇది ఇట్లా అయితే రాము కదా, వచ్చి తినచ్చు, బాగుంది.
ఇది వచ్చేసి పాస్తా. పాస్తా తింటున్నాం. Super friends pasta. ఎక్కువ మసాలాలు లేవు, కారం లేదు, బాగుంది. ఇంకో గ్లాస్ కూడా. దీని పేరు ఏందో కానీ
బాగుందా?
అబ్బా చికెన్ అయితే భలేగుంది, పాస్తా కూడా చాలా బాగుంది.
అదే ఎగ్ తీసి ఎక్కడ పడేయాలి?
కూడా ఇది వేసుకోలేదు, చాలా బాగుంది.
మళ్ళా
మా వంశీ ఏమేమి వేసుకొచ్చుకున్నాడు?
నన్ను
చాలా సింపుల్గా తెచ్చుకున్నాడు. ఫస్ట్ టేస్ట్ చూస్తాడు. ఏం తిన్నావు? చికెన్దా? ఎలా ఉంది? చాలా బాగుంది కదా టేస్ట్. ఫ్రెండ్స్ ఇదైతే ఒకసారైనా టేస్ట్ చేయాలి ఫ్రెండ్స్. ఈ హోటల్ పేరు ఏందనేది నేను లాస్ట్లో చూపిస్తాను. మెట్రో స్టేషన్ పక్కనే ఉంటుంది. లైఫ్లో ఒక్కసారైనా సరే అనుభవించాలి ఫ్రెండ్స్ ఇది మాత్రము. నీకు ఎలా ఉందిరా ఇక్కడ తింటూ ఉంటే ఈ ఐటమ్స్ తోటి?
బాగుంది.
బాగుంది కదా. ఇది వచ్చేసి చికెన్తో చేశారు ఫ్రెండ్స్. ఇదైతే అంత టేస్ట్గా ఏం లేదు, కొంచెం నీసు వాసన వస్తుంది ఇది. కానీ మనకి ఎక్కదు, అది ఎక్కదు మనకి.
ఎర్రదా?
ఎర్రది కాదు, వైట్. ఎర్రది నేను ఇంకా చూడలేదు. ఇది కూడా చికెన్తో చేసింది ఫ్రెండ్స్. ఇది చూద్దాము, కొంచెం బెటర్.
ఇది వీళ్ళు టేస్ట్ చేయమని చెప్పేసి అని ఇచ్చారు. ఆ టేస్ట్ చూద్దాం ఎలా ఉందో ఏంటని. దీని పేరైతే నన్ను అడగవాకండి, నాకైతే తెలియదు. అది బాగున్నాం బాగున్నాము చట్నీ ఫ్రెండ్స్, బాగుందిరా. వంశీ, అది ఎట్లా ఉంది? అది చికెన్ వైట్ది
బాలేదు.
టేస్ట్ బాగాలేదా? అది తిన్నావా? అదేంటది వైట్ది? అది పాస్తా తిన్నావా? తిను, అది ముందు తిను, ఎట్లా ఉందో చెప్దు కానీ.
పర్లా.
పర్వాలేదా? అంత సూపర్గా లేదు ఫ్రెండ్స్. మళ్ళీ మేము వెళ్ళడానికి పన్నెండున్నరకి అయితే ట్రైన్ ఉంది ఫ్రెండ్స్. ఎక్కడా కూర్చోలేము కాబట్టి ఇక్కడ ఫ్రీగా హాయిగా కూర్చొని రెస్ట్ తీసుకొని మెట్రోకి పదకొండున్నరకి వెళ్ళిపోయి మెట్రో ఎక్కేసేస్తే పన్నెండు గంటలకల్లా రైల్వే స్టేషన్కి వెళ్ళిపోతాం, సికింద్రాబాద్ రైల్వే స్టేషన్కి. అప్పుడు ఇంకా ట్వెల్వ్ థర్టీకి కరెక్ట్గా మేము అందుకోగలుగుతాం, ట్రైన్కి ఎక్కేసేయచ్చు ఫ్రెండ్స్. ఇక్కడైతే టైం లిమిట్ కూడా లేదు ఫ్రెండ్స్, శుభ్రంగా తినొచ్చు, ఎంతసేపు అయినా కూర్చొని నిదానంగా కూర్చొని తినొచ్చు. ఇక్కడ బాగుంది పీస్ఫుల్గా. ఏం తెచ్చుకున్నావు? ఆహా, ఈసారి కేకులు తెచ్చుకున్నావా? వెరైటీ వెరైటీ కేక్స్ తెచ్చుకున్నాడు ఫ్రెండ్స్ అందరినీ కూడాను. ఎలా ఉంది? బాగుందా? ఇగోండి ఫ్రెండ్స్, అంతా చూపిస్తున్నాను మీకు. అంత రిచెస్ట్.
వంశీ ఏం తింటున్నావు?
చాకోస్.
చాకోసా? ఇందాకేందో తిన్నావు, ఏంటవి?
ఓట్స్.
ఓట్సా? బాగున్నాయా ఓట్స్?
బాగుంది.
చాకోస్ ఎలా ఉన్నాయి?
పర్లా.
మనం పెట్టిన బిల్లు వర్త్ అంటావా కాదంటావా? వర్తేనా?
ఉమ్.
unlimited food, చాలా వెరైటీస్ ఉన్నాయి కదా, ఏది ఇష్టమంటే అది తినొచ్చు. టిఫిన్స్ ఎందుకు తినట్లేదు నువ్వు?
రోజు తినేయని.
రోజు తినేవాని కొత్తగా డిఫరెంట్ వేలోకి వెళ్తున్నావా?
ఉమ్.
ఫ్రెండ్స్ నేను ఇదిగోండి రాగి ఇడ్లీ, మామూలు ఇడ్లీ అయితే ఆర్డర్ చేశాను. ప్రస్తుతానికైతే ఇది తింటున్నాను అనమాట. కానీ ఫ్రెండ్స్ లైఫ్లో ఫస్ట్ టైం ఇక్కడ రావడము చాలా ఎగ్జైటింగ్గా ఉందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇంతటితో ఆపేస్తున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Okay bye friends. ఇది వచ్చేసి నేను ఫోన్పే చేసేదేమో అనుకున్నాను, కాదంటే ఇది స్కాన్ చేస్తే ఫుడ్ మెనూ వస్తుందంట. ఇది ఒకటైతే నాకు కొత్తగా కనుక్కున్నాను. మా టేబుల్ నెంబర్ వచ్చేసి ఫార్టీ త్రీ. అక్కడికి వెళ్ళేసి మనం ఏదన్నా ఆర్డర్ ఇచ్చి ఫార్టీ త్రీకి తెమ్మంటే తీసుకొచ్చి ఇస్తారనమాట. నేనైతే లాస్ట్ అండ్ ఫైనల్గా మిల్క్ అయితే తాగుతున్నాను. వంశీ అయితే ఖాళీగా కూర్చున్నాడు అనమాట. అయిపోయింది. వంశీ కడుపు నిండిపోయిందా? అయిపోయిందా నీకు తని?
అయిపోయింది.
ఇంకేం తినవా? బాయ్ చెప్పు.
బాయ్.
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 అయితే క్రిస్మస్ ట్రీ ఉంది, క్రిస్మస్ కదా అందుకనే క్రిస్మస్ ట్రీ పెట్టారు. అసలు హోటల్లో చాలా బాగుంది ఫ్రెండ్స్. హోటల్ మొత్తం కూడా బయట కూడా మీకు చూపిస్తాను హోటల్ ఎలా ఉంది ఏంటని. నువ్వు లైట్లు చూడండి, వెరైటీ వెరైటీగా ఉన్నాయి, అసలు చాలా బాగున్నాయి. ఇదిగోండి క్రిస్మస్ తాత, జింకలు అన్నీ ఏర్పాటు చేశారు ఇక్కడ. ఇట్లాగైతే ఉంది హోటల్. అవుట్ సైడ్కి వెళ్దాము. నమస్తే. ఇక్కడైతే వాటర్ కూడా ఉన్నాయి, చూద్దాం రండి.
ఇగో ఇట్లా రాయి అయితే పెట్టి ఇక్కడైతే వాటర్ కూడా పెట్టారు ఫ్రెండ్స్. భలేగుంది ఫ్రెండ్స్ చూడ్డానికి అయితే అసలు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదే మనం వెళ్ళొచ్చిన హోటల్ అయితే. ఒక్కసారైనా ఇంత పెద్ద హోటల్లో అయితే టిఫిన్ చేయాలనుకున్నాము, చేసాం ఫ్రెండ్స్. ఓకే, మేమైతే వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్. చాలా చాలా బాగుంది. ఇంక రైల్వే స్టేషన్కి వెళ్ళిపోయి ఇంక ఇంటికి వెళ్ళిపోతాము. ఇదంతా హైదరాబాద్ అన్నమాట, మెట్రో స్టేషన్. పీవీఆర్ ఐకాన్ ఎదురుగా ఉంటుంది అనమాట హోటలు. Okay bye. Video మాత్రం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Okay bye. Vamsi నేను మెట్రో ట్రైన్ ఎక్కాం friends. Metro station, metro train మొత్తం ఇది ఇట్లా ఉంటుంది అన్నమాట.